హాయ్ అండి. ఇలాంటి ప్లాస్టిక్ బాటిల్స్ ఇంట్లో ఏదున్నా సరే అస్సలు వేస్ట్‌గా పడేయకండి. దీనివల్ల ఒక మంచి యూస్‌ఫుల్ టిప్ ఉంది. అదేంటనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ప్రతి ఒక్కరికి ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా అయితే ట్రై చేసేయండి. ఎక్కడ కూడా స్కిప్ చేయ Welcome back to my channel. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా ఎలా ఉన్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అయితే ఇళ్ళల్లో చాలామంది దగ్గర ఇలాంటి ప్లాస్టిక్ చీపురు ఉంటాయి కదండి. ఇలాంటి చీపుర్స్ ఏంటంటే మనం ఎక్కడైనా ఒక దగ్గర పెడతామంటే స్లిప్ అయ్యి ఎక్కడైనా కింద పడిపోతూ ఉంటాయండి. అయితే నేను ఒక మంచి యూస్ఫుల్ టిప్ చెప్తాను. ఇప్పుడు మీకు వాటర్ బాటిల్ చూపించాను కదా, ఆ వాటర్ బాటిల్తో ఎన్ని చీపిర్లైనా హ్యాంగ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఇంట్లో ఉండే వాటర్ బాటిల్ని ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. నైఫ్ ముందుగా వేడి చేసుకొని బ్యాక్ పార్ట్ని ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ బ్యాక్ పార్ట్ కూడా మనకి చాలా బాగా పనిచేస్తుందండి. చక్కగా దీన్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ పార్ట్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఏదైతే ఈ పార్ట్ అయితే ఉందో ఈ పార్ట్తో మనకి చక్కగా మీకు యూస్ఫుల్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ చీపిర్ని ఈ ఏదైతే మనం కట్ చేసుకున్నామో ఆ కట్ చేసుకున్న దాంట్లో పెట్టేసుకోవాలి. ఇలా ఇలా పెట్టేసేసుకొని గ్యాస్ వేడి చేసుకొని కొంచెం దీనికి వేడిని చూపిస్తూ ఉండాలన్నమాట. ఇలా చూపించడం వల్ల బాటిల్ అనేది దగ్గరకు వచ్చేస్తుందండి. ఎందుకంటే లోపల కూడా ప్లాస్టిక్ ఉంది, అలాగే బయట కూడా వాటర్ బాటిల్ ప్లాస్టిక్ కాబట్టి ఇలా చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి చేసుకుంటూ ఉండాలండి. ఇలా కొంచెం నిప్పున ఇలా చేసామంటే చూడండి కొంచెం కొంచెం బాటిల్ అనేది దగ్గరకు అయిపోతూ ఉంది వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా చేశారంటే చాలండి, మనం ఎన్ని చీపిర్లైనా డిస్టర్బెన్స్ లేకుండా ఒక దగ్గరే హ్యాంగ్ అనేది అయితే చేసేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఇలా మొత్తం దగ్గరకు వచ్చేసింది కదా. చూడండి బాటిల్ అంతా కూడా మనం వేడి చూపిస్తున్నాం కాబట్టి ఆ వేడికి ఆ ప్లాస్టిక్ అంతా కూడా చీపురికి పట్టుకొని ఉంటుందన్నమాట. ఇప్పుడు చూసారా ఇలా మొత్తం అంతా కూడా పట్టుకొని ఉంటుంది. ఇది ఈ చీపురు అనేది అసలు ఊడిపోదండి. మనం నచ్చిన ప్లేస్లో ఈ చీపురిని అయితే హ్యాంగ్ చేసుకోవచ్చు. మనం చీ చీపిర్లలో కొంచెం సెంటిమెంట్స్ ఉంటాయి కదా, కిందకు పెట్టినా సైడ్కి పెట్టినా ఎలా పెట్టినా కొంచెం సెంటిమెంట్ అయితే ఉంటది కాబట్టి ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా చేశారంటే అసలు మీకు డిస్టర్బెన్సే ఉండదండి. ఇలా మొత్తం వేడి చూపించిన తర్వాత బాటిల్ అంతా కూడా దగ్గరకు అయిపోయింది చూసారా, ఇలా మొత్తం దగ్గరికి అయిపోయింది. ఇలా కొంచెం దగ్గరికి చూపించేసుకుంటే ఇప్పుడు బాటిల్ని ఇక్కడ బాటిల్ ఉంది కదా, ఒక్కసారి ఇలా పెట్టేసి ఒక్కసారి చూపించేసి ఇంకా బంద్ చేసేయాలన్నమాట. చక్కగా పట్టుకొని ఉంది చూసారా, గట్టిగా ఉందన్నమాట. మీకు ఈ టిప్ అనేది ప్రతి ఒక్క ఇళ్లలో కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి ఇలా దగ్గరకు వచ్చిన దాన్ని ఇలా మొత్తం అంతా కూడా దగ్గరికి నీట్గా అయ్యేంత వరకు ఇలా చేసుకోవాలన్నమాట. ఫస్ట్ టైం ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇంకా నేను ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా పెట్టానండి. ఫేస్ క్రీమ్స్ కానీ, ఫేస్ వాష్, ఫేస్కి సంబంధించినవి కానీ, అలాగే హెయిర్కి సంబంధించినవి కానీ ఇలాంటి చాలా మన వీడియోలో పోస్ట్ చేశాను. ఒకసారి చెక్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి usefulltips ఉన్నాయి, తప్పకుండా మీకు చాలా బాగా యూజ్ అవుతాయి. ట్రై చేయండి. ఇలా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ఇలా దగ్గరికి చేసుకున్న తర్వాత ఈ క్యాప్ను ఓపెన్ చేసుకున్నా చూసారా. ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టేసుకొని ఈ క్యాప్ ఏదైతే ఉందో క్యాప్ని ఒక చిన్న ఫోక్ స్పూన్ ఉంటుంది కదండి, దాన్ని కొంచెం వేడి చేయాలన్నమాట. లేకపోతే మీరు ఒక ఇనప సువ్వ ఉంటుంది కదా, ఆ సువ్వ అయినా సరే తీసుకొని ఇలా ఇలా గ్యాస్ మీద పెట్టి బాగా వేడి చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా వేడి చేసేసుకోవాలి. బాగా వేడి చేసుకొని ఏదైతే బాటిల్ ఉంటుందో, క్యాప్ ఉంటుందో ఆ క్యాప్కి హోల్స్ పెట్టేసుకోవాలన్నమాట. ఇలా హోల్ పెట్టేసుకోవాలి. మనకి ఎంతైతే దిగుతుందో అంత హోల్ పెట్టేసుకోవాలన్నమాట. ఇట్లా హోల్ పెట్టేసుకొని ఆ బాటిల్కి ఒక థ్రెడ్ అనేది అయితే కట్టుకోవాలండి. ఇలా కొంచెం వెడల్పుగా చేసుకుని అంటించుకున్నామంటే మనకి హోల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఫోక్ స్పూన్ అయినా పర్వాలేదు, లేకపోతే ఇనుప సువ్వలు ఉంటాయి కదండి, చిన్న చిన్న తీగల మోడల్లో ఉంటాయి కదా, అవైనా సరే మీరు వేడి చేసేసుకొని బాటిల్కి మూతలాగా హోల్స్ లాగా పెట్టేసుకోవచ్చు. ఇలా ఒక రెండు హోల్స్ పెట్టుకోండి, కొంచెం బిగ్ సైజులో ఉండేటట్టు, మరీ అంత బిగ్ కాదు మరీ అంత స్మాల్ కాదు, ఈ సైజులో ఉండేటట్టుగా పెట్టుకోండి. ఇప్పుడు చూపిస్తా చూసారా, ఇలా ఇలా పెట్టేసుకొని ఇప్పుడు దీంట్లో నుంచి ఒక థ్రెడ్ ఎక్కిచ్చేసుకోవాలన్నమాట. ఇక చూసారా, ఇప్పుడు ఇలా థ్రెడ్ ఎక్కిచ్చేసుకొని దాంట్లోపల నుంచి మళ్ళీ దాన్ని ఇంకొక సైడు ఎక్కించేసుకోవాలన్నమాట. మీకు దగ్గర కొంచెం ఒకటే దారం మంచి థ్రెడ్, లావు థ్రెడ్ ఉంటే అది ఎక్కించుకోండి. నేను మీకు ఇక్కడ చూపించడం కోసం నా దగ్గర ఉన్న థ్రెడ్ని పెడుతున్నాను అనమాట, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా మొత్తం అంతా ఎక్కించుకుంటే మనకి ఇలా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత దీన్ని ఇక్కడ దరిలా కొంచెం ఇలా ఫోల్డ్ ఒక ముడి వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత చూడండి ఇలా వస్తుంది కదా. ఇప్పుడు ఏదైతే ఇది ఉందో చీపిరి, దీనికి క్యాప్ని ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా క్యాప్ని పెట్టేసుకొని ఇలా క్యాప్ని పెట్టేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలన్నమాట మూత.
ఇలా గట్టిగా పెట్టేసుకొని ఇలా వస్తుందన్నమాట థ్రెడ్. మనకి నచ్చిన ప్లేస్లో చక్కగా దీన్ని హ్యాంగ్ చేసుకోవచ్చండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చీపురు ఎంత బాగుందో చూసారా. ఇప్పుడు మనకు అస్సలు డిస్టర్బెన్స్ లేదు. ఎక్కడైతే మూలైతే ఉంటుందో శీల మనకి నచ్చిన ప్లేస్లో ఈ విధంగా హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట. నేను హ్యాంగ్ ఇక్కడ చేశాను అంటే మీకు చూపించడం కోసం అని చెప్పి ఇక్కడ చేశాను. తర్వాత బాల్ మనకి ఎక్కడైతే నచ్చుతుందో ఆ ప్లేస్లో మనకి చీపిర్స్ అన్ని కూడా హ్యాంగ్ చేసి పెట్టుకోవచ్చండి. చూడడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అందరికీ షేర్ చేయండి, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతూ ఉంటాయి కదా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ మన ఛానల్లో చాలా బోల్డ్ ఉన్నాయండి. ఒకసారి అయితే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసి, ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ అండి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ లైక్ అండ్ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఇలా నేనైతే రెండు ప్లేస్లో కూడా హ్యాంగ్ చేసి చూపిస్తున్నా చూసారా, ఒకటి బాల్కనీలో, ఒకటి ఇంట్లో. ఇలా మనకి నచ్చిన ప్లేస్లో ఎక్కడైనా కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you.